Welcome to Chanakya news. ఈ నెల 22న దేశ ప్రజలందరికీ దీపావళి పండుగ అని, ఆ రోజు రామజ్యోతులను వెలిగించి దీపావళి జరుపుకోవాలని బీజేపీ రాష్ట్ర కోశాధికారి బండారి శాంతికుమార్ అన్నారు. mahbubnagar జిల్లా కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శాంతికుమార్ మాట్లాడారు. 2024లో రామ మందిరం ప్రారంభించుకుంటున్నామని, ఇది ఒక చారిత్రక ఘట్టమని ఆయన పేర్కొన్నారు. ఇప్పటికే రాములు వారి అక్షింతలు ప్రతి గ్రామానికి చేరాయని తెలిపారు. నరేంద్ర మోదీ నాయకత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలకు ప్రజలకు వివరించేందుకు వికసిత్ భారత్ సంకల్ప యాత్ర చేపట్టినట్టు పేర్కొన్నారు. ప్రపంచంలో భారతదేశం మొదటి వరుసలో నిలిపేందుకు మోడీ కృషి చేస్తున్నారన్నారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం అనేక వాగ్దానాలు చేసినప్పటికీ అవి సాధ్యం కాని హామీలను విమర్శించారు. పార్లమెంట్ ఎన్నికలు షెడ్యూల్ ప్రకారమే నిర్వహిస్తారని, పాలమూరు వరిలో తానే నిలవబోతున్నారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు వీర బ్రహ్మచారి, జిల్లా ఉపాధ్యక్షులు కృష్ణవర్ధన్ రెడ్డి, పి సత్యం, పి శ్రీనివాస్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు నారాయణ యాదవ్, శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికి కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ ద్వారా మన mahbubnagar ఉమ్మడి జిల్లా ప్రజలందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరికీ తెలుసు, 2024 అంటే ప్రతి ఒక్కరి మదిలో ఈ సంవత్సరంలో జరగబోయే ఒక చారిత్రక ఘట్టం భవ్య శ్రీ రామ మందిరం. రామ మందిరం విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ఈ నెల 22వ తారీఖున జరగబోతుంది అయోధ్యలో, రామజన్మస్థానం. 500 సంవత్సరాల పోరాటం యొక్క విజయం ఇది. అయితే ఎంతో సహనంతో, ప్రజాస్వామికంగా, న్యాయబద్ధంగా సుప్రీంకోర్టు తీర్పు వచ్చేదాకా, అందరి ప్రజల ఆమోదం పొందేదాకా, ఎవ్వరి మనోభావాలు దెబ్బతినకుండా మన ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకునే విధంగా రామ మందిర యొక్క ప్రాణప్రతిష్ఠ ఈ నెల 22 జరగబోతుంది. అది నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో జరగబోతుంది. మిత్రులారా, మన ప్రధాని ఇప్పటికే అందరికీ విజ్ఞప్తి చేశారు. ఆ రోజు అంటే 22వ రోజు మనం అందరం కూడా అయోధ్య వెళ్ళి రాముని దర్శించుకునే వీలు కాదు. ఎందుకంటే అందరం 140 కోట్ల మందికి అక్కడ వసతి ఉండదు. కాబట్టి ఆ రోజు దాన్ని మనం అందరం కూడా అక్కడ ఉన్నట్టుగానే భావించి మన ఇంట్లో 5 జ్యోతులు వెలిగించి, రామజ్యోతులు వెలిగించి ఒక దీపావళి పండుగలాగా ఆ రోజు యావత్ ప్రపంచంలో జరుపుకోవాలని మోదీ గారు పిలుపునిచ్చారు. ఆ విధంగా నేను కూడా మీ అందరినీ కోరేది ఏంటంటే, జనవరి 22వ తారీఖు రోజు ఉదయమే అందరూ మనం దేవుడి గుడికి వెళ్ళడానికి ఎలా రెడీ అయిపోతామో అలా రెడీ అయిపోయి మన ఇంట్లోనే 5 రామజ్యోతులు వెలిగించి ఒక దీపావళి పండుగలాగా ఆ రోజంతా జరుపుకోవాలి. ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం. మన సనాతన ధర్మం, మన హిందూ దేశం యొక్క సంస్కృతి, అస్తిత్వం అన్నిటితో కూడా అనుసంధానమైనటువంటి విషయం. కాబట్టి ఆ రోజును దానికున్న ప్రాముఖ్యతను మనం గమనించి దీపావళిలాగా జరుపుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, రాముని వారి అక్షింతలు ప్రతి ప్రతి గ్రామానికి చేరుతున్నాయి. ఊరేగింపుల ద్వారా ప్రతి ఒక్క గుడికి తీసుకెళ్ళి మనం పంచడం జరిగింది. అందరూ కూడా ఆ గుళ్ళ నుంచి వెళ్ళి ఆ అక్షంతలు తీసుకొని మన ఇళ్ళలోనే ఆ పూజ తర్వాత మన తల మీద వేసుకుంటే మనకు ఆ రోజు ఆ రామ మందిరంలో పూజారి గారు మన తల మీద వేసినట్టుగా భావించి దాన్ని ఆ విధంగా మన కార్యక్రమాన్ని జరుపుకోవాలని మిమ్మల్ని అందరినీ మనవి చేస్తున్నాను. ఇకపోతే నరేంద్ర మోదీ గారి అమలవుతున్న ఎన్నో సంక్షేమ పథకాల గురించి తెలియజేయడానికి వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అనే ఒక యాత్ర తలపెట్టారు మన ప్రధాని గారు. వారి ప్రభుత్వం ద్వారానే ఈ యాత్ర జరుగుతుంది. ఆ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఎన్నో సంక్షేమ పథకాలు వారి ప్రభుత్వంలో అమలు జరుగుతున్నాయి. ఆ సంక్షేమ పథకాల లబ్ధిదారులు ప్రతి గ్రామంలో ఉన్నారు. ఆ విషయం అందరికీ తెలిస్తే లబ్ధిదారులు ఎలాగో లబ్ధి పొందారు, కానీ ఇంకా చాలామందికి అవకాశం ఉంది, కానీ తెలియక వాళ్ళు దాని వల్ల లబ్ధి పొందట్లేదు. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ విషయం తెలుసుకొని వాళ్ళు దాన్ని సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వికసిత్ భారత్ సంకల్పయాత్ర మొదలైంది. ఎందుకంటే పౌరుడు అంటే మన జనం, ప్రతి ప్రజలు దాన్ని సద్వినియోగం చేసుకుంటే ఆర్థికంగా బాగుపడితే దేశం కూడా ఆర్థికంగా బాగుపడ్డట్టే. 2047వ సంవత్సరంలో 100 సంవత్సరాల స్వాతంత్రం పూర్తి చేసుకున్న సందర్భంగా భారతదేశం విశ్వగురుగా మారాలని, విశ్వగురు అంటే ఆర్థికంగా మొదటి స్థానంలో దేశం ప్రపంచంలో నిలవాలని నరేంద్ర మోదీ గారి సంకల్పం, భారతీయ జనతా పార్టీ సంకల్పం, భారత ప్రభుత్వం యొక్క సంకల్పం. ఈ సంకల్పం నెరవేరే నేపథ్యంలో అదే దారిలో ముందు ప్రజలకు అవగాహన తెలియజేయడం, అవగాహనలో రప్పించడం వారి ఉద్దేశం కాబట్టి వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ద్వారా ఒక వ్యాన్ ప్రతి విలేజ్కి వెళుతుంది. ఆ విలేజ్లో నరేంద్ర మోదీ గారి యొక్క విజ్ఞప్తి ఉంటుంది, వారి సూచనలు ఉంటాయి. ఆన్లైన్ ద్వారా, వర్చువల్ ద్వారా వారు వినిపిస్తారు. దాని ద్వారా పుట్టిన లబ్ధిదారులు ఎవరు, ఎలాగా ఆ సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలనే విషయాన్ని తెలియజేసే వ్యాన్ అది. కరపత్రాలు, తర్వాత ఆ వ్యాన్ పైన ఉన్న సంక్షేమ పథకాల యొక్క వివరణలు ఉంటాయి. కాబట్టి దీన్ని ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా వీళ్ళకి సహకరిస్తారు. ప్రభుత్వం అది చేపడుతుంది. కాబట్టి సామాన్య ప్రజలందరూ కూడా ఈ యొక్క సంకల్పయాత్ర భాగంగా వస్తున్న వ్యాన్ మన ఊరికి వచ్చినప్పుడు ఆ విషయాలన్నీ తెలుసుకొని మనం కూడా ఆ సంక్షేమ పథకాల నుంచి ఎలా లబ్ధి పొందాలో తెలుసుకుని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, ప్రధాని గారు విశ్వకర్మ యోజన అని ఒకటి మొదలుపెట్టారు. 18 కులాల వాళ్ళకి లోన్లు ఇచ్చే సదుపాయం అందులో ఉంది. ముందు 1 లక్ష ఇస్తారు, అది రీపేమెంట్ అయిన వెంటనే ఇంకో 2 లక్షలు ఇస్తారు. కేవలం 5% మాత్రమే వడ్డీ, అంటే చాలా తక్కువ అది. దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవడానికి ఇంకా చాలామందికి తెలియదు. దాన్ని కూడా మేము ప్రతి ఊర్లో అందరికీ తెలియాలనే విషయం తెలియాలని మేము అందరికి కూడా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. పోస్టర్ల ద్వారా, తర్వాత వాట్సాప్లో పోస్టింగ్ల ద్వారా, మెసేజ్ల ద్వారా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. దీనికి కూడా అనుసంధానం చేయడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళ నెంబర్లు కూడా ఇస్తాం, ప్రతి గ్రామంలో ఉన్నారు. అంతేకాకుండా సిఎస్సి సెంటర్లో ఈ ఫెసిలిటీ ఉంటుంది, అది కూడా గవర్నమెంట్ తరఫున సహకారం ఉంటుంది. కాబట్టి ఈ విశ్వకర్మ యోజనలో వృత్తుల వారికి శిక్షణ కూడా ఇస్తారు ఉచితంగా, 15,000 విలువ పనిముట్లు కూడా ఇస్తారు ఉచితంగా. తర్వాత శిక్షణ ఇచ్చేటప్పుడు 500 రూపాయలు భృతి ఇస్తారు నెలకు. కాబట్టి లోన్ కూడా ఇస్తారు. ఇవన్నింటినీ కూడా సద్వినియోగం చేసుకుంటారని విశ్వకర్మ యోజన ముఖ్యంగా వెనుకబడిన తరగతుల్లో ఉన్న కులవృత్తుల వారికి ఉద్దేశించి చేసింది కాబట్టి దాన్ని కూడా ఫాలో అవుతారని మిమ్మల్ని మరొకసారి ధ్యానం వహించమని కోరుతున్నాను.